నమస్తే, నేను మీ Alexander. Welcome to news world. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా సంచలనమైన నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ఎన్నికల మేనిఫెస్టోలో 2024 ఎన్నికల్లో ఏదైతే ఎన్నికల ఎజెండాలో భాగంగా వాళ్ళు చెప్పారో ధరణి పోర్టల్ ఏదైతే భూమి తెలంగాణలో భూముల యొక్క రిజిస్ట్రేషను అటు పట్టాలు చేసే దాంట్లో రిజిస్ట్రేషన్ దాంట్లో అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఆ ధరణి పోర్టల్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, దాని స్థానంలోనే మరి భూమాత భూభారతి ఇవి తీసుకొస్తామని చెప్పి ఇప్పుడు రీసెంట్గా తెలంగాణలో భూభారతి తీసుకొచ్చారు. ఈ భూభారతి అనేది గతంలో ధరణి పోర్టల్కి బదులు ఆల్టర్నేటివ్గా తీసుకొచ్చారు. దీంట్లో అంటే దాని గురించి ఏమున్నది, దాని సారాంశం అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా భూములు ఉంటే, ఏమైనా ఆక్రమణకు గురైతే, ఎవరైనా వాటికి ఉల్లంఘనకు పాల్పడితే, ఎవరైనా దాడులకు దౌర్జన్యాలకు పాల్పడితే, మీ భూములు అన్యాక్రాంతమైతే, ఇక్కడ ఇనాం భూములు, బంజరు భూములు, పోరంబోకు భూములు, మరి అదేవిధంగా తరి భూమి కావచ్చు, మిట్ట భూమి కావచ్చు, ఆ భూములకు సంబంధించి అవి చెలక భూముల, నల్లరేగడి భూముల, ఎర్రరేగడి భూముల, లేకుంటే ఇళ్ల ప్లాట్ల, అంటే పట్టణాల్లో అర్బన్ పరిధిలో జిహెచ్ఎంసీ పరిధిలోకి వచ్చాయి, లేకుంటే రూరల్ అర్బన్లో ఉండే ఏదైతే ఉన్నాయో అన్ని భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేయడం కోసం దాంట్లో ఎలాంటి అవినీతికి అక్రమాలకి తావు లేకుండా పారదర్శకంగా మా యొక్క ప్రభుత్వము ఈ యొక్క భూభారతిని తీసుకొచ్చిందని గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తూనే మరి ఈ భూభారతిని ఏప్రిల్ 14 నాడు అమల్లోకి తీసుకొచ్చారు. దానికి సంబంధించిన ఏదైతే సమాచారం ఉందో స్టెప్ బై స్టెప్ అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ భూభారతి పోర్టల్ ద్వారా ల్యాండ్ రికార్డ్స్ ఎలా చెక్ చేయాలో తెలుసుకుందాం. స్టెప్ బై స్టెప్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన భూభారతి పోర్టల్ ల్యాండ్ రికార్డ్స్ వ్యవస్థలో ఒక విప్లవాత్మకమైన మార్పు తెచ్చేందుకు సిద్ధమైంది. ఈ పోర్టల్ను సీఎం రేవంత్ రెడ్డి ఏప్రిల్ 14వ తేదీన శిల్పా వేదికలో అధికారికంగా ప్రారంభించారు. ఫీచర్స్ ఏంటో వాటికి సంబంధించి వివరాలు ఏందనేది అది కూడా చూద్దాం. భూమి రికార్డులు డిజిటలైజేషన్ భూభారతి పోర్టల్ ద్వారా సులభతరం అవుతుంది. ముఖ్యంగా భూమికి సంబంధించిన రికార్డులన్నిటికీ డిజిటల్ రూపంలో ఆ భూ యజమానుల వివరాలు సైతం తెలుసుకునే అవకాశం ఈ పోర్టల్ ద్వారా కలుగుతుంది. మరి GPS ఆధారిత సర్వే నిర్వహించడం ద్వారా భూముల యొక్క సరిహద్దుల్ని ఖచ్చితంగా గుర్తించే అవకాశం కలుగుతుంది. తద్వారా భూముల యొక్క వివాదాలను తగ్గించే వీలుంటుంది. అంటే భూములకు సంబంధించి ఆ గట్ల పంచాయతీ దగ్గర లేకుంటే ఒకరి పేరు మీద ఒకరు అన్నదమ్ములు కొట్టుకునే పరిస్థితి ఉన్నది. మరి తల్లిదండ్రుల మధ్యలో గొడవలు వచ్చి ఆస్తుల కోసం మరి పిల్లలు కూడా తమ కన్న తల్లిదండ్రులను కూడా చంపే ఒక ఘోరమైన పరిస్థితి కనబడతా ఉన్నది. వాటికి సంబంధించిన గొడవలు, వివాదాలను తగ్గించే ప్రయత్నము భూభారతి పోర్టల్ చేస్తుందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. GPS system ద్వారా ఏదైతే GPS ఉంటుందో దాని ట్రాకింగ్ ఉంటుంది. గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అని అంటారు. అది మన ఇల్లు ప్లాట్ ఏ పొజిషన్లో ఉంది, ఎక్కడ ఉంది, నార్త్ వెస్ట్ సౌత్ ఎక్కడ ఉంది, ఏ లొకేషన్లో ఉంది, ఏ గ్రామంలో ఉంది, ఏ పట్టణ పరిధిలో ఉంది, ఏ జిల్లా పరిధిలో ఉంది, ఏ లేఅవుట్లో వస్తుంది అని చెప్పేసి GPS system ద్వారా ట్రాక్ చేసి చెప్పడానికి కూడా ఒక టెక్నాలజీ కూడా మనకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వీటికి సంబంధించిన దాంట్లో మరి ఇకపై భూముల రిజిస్ట్రేషన్లో మ్యూటేషన్, అప్పీల్స్, సమీక్షలు, వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చుకోవడము, నాలా రిజిస్ట్రేషన్ వాటి సేవలన్నిటికీ ఇది ఒకే ప్లాట్ఫారంగా పనిచేస్తుంది. తద్వారా పలు రకాల భూ సంబంధిత సేవలు సులభతరం కానున్నాయి. భూమి సంబంధిత వివాదాలు వాటి పరిష్కారాలు న్యాయస్థానాలకు వెళ్లకుండానే రెవెన్యూ శాఖ ద్వారా పరిష్కరించేందుకు అప్పీల్ వ్యవస్థని కూడా ఇందులో ఏర్పాటు చేయనున్నారు. తద్వారా భూమి వివాదాలను పరిష్కారం అవుతాయి. ప్రస్తుతం భూభారతి పోర్టల్ సేవలు రాష్ట్రంలో 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు విజయవంతమైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారు. భూభారతి పోర్టల్ ద్వారా ల్యాండ్ రికార్డ్స్ ఎలా చెక్ చేసుకునే విధానం ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి భూభారతి పోర్టల్ దాంట్లో ఇప్పుడు భూభారతి సంబంధించిన వివరాలు తెలుసుకునేది చాలా సులభతరం. ఏ విధంగా ఎట్లా అని అంటే దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ మరో 4-5 స్టెప్లలో అది ఏ విధంగా చేస్తే ఎట్లా అనేది ఆ ప్రాసెస్ ఉన్నది. దానికి సంబంధించి భూభారతి ఫస్ట్ స్టెప్ ముందుగా భూభారతికి సంబంధించిన అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. భూభారతి పోర్టల్ అని కొడితే వస్తుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాతకి స్టెప్ 2లో ఇప్పుడు సైట్ ఓపెన్ అయిన అనంతరం మీకు అందులో హోమ్ పేజ్ ఉంటుంది. హోమ్ పేజ్లో దాంట్లో ఆ ల్యాండ్కి రికార్డ్ సంబంధించిన ప్రాసెస్ మొత్తం ఉంటుంది. దానికి సంబంధించిన హోమ్ పేజీ దాని మీద ఆప్షన్ క్లిక్ చేస్తే ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం వస్తాయి. ఆ తర్వాతకి స్టెప్ 3లో ల్యాండ్ డీటెయిల్స్ ఆప్షన్ క్లిక్ చేసిన అనంతరం మీ భూమి ఎక్కడుందో, ఏ జిల్లా, ఏ మండలం, ఏ గ్రామంలో ఉందో దానికి సంబంధించిన పట్టాదారు పాస్బుక్ నెంబరు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఫోర్త్ స్టెప్లో ఇప్పుడు మీ పట్టా నెంబర్ లేదా సర్వే నెంబరు ఎంటర్ చేసి సెర్చ్ చేసుకోవచ్చు. ఆ సెర్చ్ చేసుకుంటే దానికి సంబంధించిన మీ భూమి దగ్గర, మీ దగ్గర ఉన్న భూమిలో వివరాల ప్రకారం అనుకూలమైన ఆప్షన్ ఎంచుకొని వివరాలు నమోదు మొత్తం చేయాలి. అంటే మీరు పట్టాదారు, ఆ పేరు, దానికి సంబంధించిన గ్రామం వగైరా డీటెయిల్స్ అన్నీ చేస్తే నెక్స్ట్ 5 స్టెప్లో మీరు అందజేసిన వివరాల మేరకు మీకు సమాచారం లభిస్తుంది. భూమి వివరాల్లో యజమాని పేరు, దాని పరిమాణం ఎంత, ఎన్ని ఎకరాలు, ఎన్ని గుంటలు, దానికి సంబంధించి వస్తుంది. లొకేషన్, విలేజ్, మండల్, డిస్టిక్, భూ ఆధార్ అని ఒక నెంబర్ ఉంటుంది. గతంలో ధరణి పోర్టల్లో మీ ల్యాండ్కి, మీ ఇల్లు, మీకు సంబంధించిన దాని పట్టా ఏదైతే ఉందో దాని ల్యాండ్ రిజిస్ట్రేషన్ మీ ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని గుంటలు ఉంది, దానికి సంబంధించిన ఒక నెంబర్ ఇస్తారు. దాని పేరు భూదార్ నెంబర్ అని అంటారు. దాని రిజిస్ట్రేషన్ వివరాలు, మ్యూటేషన్ స్టేటస్ వివరాలు కనిపిస్తే దీనిని ప్రింట్ చేసుకోవచ్చు.
అయితే వీటికి సంబంధించి భూభారతి ప్రస్తుతం 4 మండలాల్లో మాత్రమే పైలట్ ప్రాజెక్ట్ చేశారు. పైలట్ ప్రాజెక్ట్ అంటే ఏం లేదు, 4 మండలాల్లో ఇది ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్పేసి 4 మండలాలను నేర్చుకొని వాటిని ప్రాథమికంగా అంటే ప్రాథమికంగా వాడి ఆ ఏరియాలో దాన్ని అప్లై చేస్తారు. అది సక్సెస్ అయితే మిగతా రాష్ట్రంలోని 33 జిల్లాల్లో కూడా అమలు చేయడానికి ఉంటుంది. ఇది భూభారతి యొక్క పోర్టల్, దానికి సంబంధించిన సంక్షిప్త సమాచారం.